ఎట్లా బయట పనిచ్చేది లేదు. అట్లని నేను గేటు తీసుకుని వస్తే కూడా గేటు ఫోన్ చేస్తామంటే కూడా ఫోన్ పెరుక్కున్నాడు, గేటు బీగం వేసుకునేసినాడు. ఎవరిని రాని లేదు నాన్న, ఎవరికైనా చెప్పదామంటే కూడా. అయ్యో, నా పేరు రిత్తాక్షి నాయుడు అమ్మా. రిత్తాక్షి నాయుడు నేల రాసి ఇచ్చేసిన అతను నా నా పేరుతో ఉంది నేల, నా నేల అని చెప్పి వాడు నువ్వు ఏడ బయట పోకూడదు, నేను కాళ్ళు చేతులు ఉంచేసి కూతురు దగ్గరికి పోతున్నావని.
Pramila, నేను ఉంటున్నది గుడిపాలలో ముత్తవాళ్ళూరులో ఉంటున్నాను. మా నాన్న పేరు రిత్తాక్షి నాయుడు, మా అన్నయ్య పేరు జయచంద్ర. మా మాకేమంటే రెండు వేల పదమూడులో నేను పెళ్లి చేసుకున్నాను. పెళ్లి చేసుకున్న తర్వాత మా నాన్నను బెదిరించి మా అన్నయ్య ఆస్తి రాపించుకున్నాడు. ఇన్ని రోజులు నాన్న నెల నెల జీతం ఇస్తున్నాడు, నలభై రెండు వేలు ఇస్తున్నందువల్ల ఇన్ని సంవత్సరాలుగా అన్నం పెడుతున్నారు. ఇప్పుడు రిటైర్ డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ రిటైర్ అయినాడు. రిటైర్ అయిన డబ్బులు కూడా తనకు తెలియకుండా అకౌంట్లో నుంచి ఫోన్ పే ద్వారా, ఏటీఎం ద్వారా డబ్బులు తీసుకొని తనకి హెల్త్ ఇష్యూ వచ్చాక తనని ఇంట్లో నుంచి నాది ఇల్లు, నా భాగంలో ఇల్లు ఉందని ఇంట్లో కూడా రానికుండా ఇంట్లో నుంచి తరిమేసినాడు. ఇప్పుడు మా నాన్నకు కావాల్సిన వస్తువులు తీసుకోవటానికి ఇంటికి వెళ్తే బలవంతంగా వాళ్ళు కొట్టి నడుము ఇంజురీ అయింది. అది ప్రస్తుతం మేము చిత్తూరు జిహెచ్ హాస్పిటల్లో ట్రీట్మెంట్లో ఉన్నాము. ఇవన్నీ మీరు మీ మీ నోటీసు తేవాలి అని కోరుకుంటున్నాము. మాకు ఇవన్నీ మీరు ఎంక్వైరీ చేసి సరైన న్యాయం కల్పిస్తారని పూతలపట్టు స్టేషన్లో కూడా కంప్లైంట్ ఇస్తున్నాము. సరైన న్యాయం కల్పించమని అడుగుతున్నాము.